హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. శ్రీశైలంలో ఎలుగుబంటి తిరుగుతోంది. మీరు శ్రీశైలానికి ప్రస్తుతం వెళ్తున్న వారైతే ఈ స్టోరీ వినండి. శ్రీశైలం వెళ్ళే మార్గం మధ్యలో ఒక ఎలుగుబంటి అర్ధరాత్రుల సమయంలో తిరుగుతూ ఉంది. దయచేసి మీరు జాగ్రత్తగా వహించండి. అసలు విషయం ఏంటో తెలుసుకుందాం రండి. శ్రీశైలం మల్లన్న దేవాలయం ముఖద్వారం వద్ద సోమవారం అంటే మార్చి పదిహేడవ తేదీన రాత్రి పదకొండు గంటలకు ఒక ఎలుగుబంటి హల్చల్ చేసింది. ఆలయానికి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయ ప్రాకారం అనగా టెంపుల్ కమాన్ దగ్గర అటు ఇటు తిరుగుతూ శ్రీశైలానికి వెళ్ళే భక్తుల వాహనాలకు ఇబ్బంది కలిగించింది. రోడ్డుపైన నడుస్తున్న ఎలుగుబంటిని చూసిన భక్తులు ఆందోళనకు గురయ్యారు. కొంతమంది ఎలుగుబంటి వీడియోను రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కొంతసేపటి తర్వాత ఎలుగుబంటి నెమ్మదిగా రోడ్డు దాటుకుంటూ అడవిలోకి వెళ్ళడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గతంలో అనేకసార్లు ఇక్కడే ఎలుగుబంటి సంచారాన్ని భక్తులు గుర్తించారు. నల్లమల అటవీ ప్రాంతంలో వన్య మృగాలు సంచారం ఎక్కువగా ఉంటుందని, కావున శ్రీశైలం వెళ్ళే భక్తులు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు శ్రీశైలం వెళ్తున్నట్లయితే మీరు శ్రీశైలం వెళ్ళే మార్గంలో జాగ్రత్తగా ఉండండి. అర్ధరాత్రుల సమయంలో ఎప్పుడు కూడా మీరు వాహనాన్ని అడవి మధ్యలో ఆపకండి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.